పత్రి సార్ ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ రెండు సంవత్సరాల్లో కూడా ఇదే ప్లేస్లో ఈ కార్యాచరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఈ ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నారు. సో మధ్యలో కొంత కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. సో ఇప్పుడు ఇదంతా కూడా ఏంటంటే పిఎంసిని ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి కూడా చేర్చాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో నేను రెండు వేల పదిలో పిఎస్ఎస్ఎం మూమెంట్లోకి రావడం జరిగింది. సో అనేక ఆధ్యాత్మిక సంస్థల ప్రయాణం చేస్తూ జ్ఞాన అన్వేషణ కోసం వెతుకుతూ ఉన్న సమయంలో పత్రిగారు ఇచ్చిన జ్ఞానం నేను తెలుసుకోవడం జరిగింది. సో నా లైఫ్ పర్పస్ అంతా కూడా తెలుసుకున్నాను. సో ఆ రోజు నుంచి నా వ్యాపారాలన్నిటికీ కూడా బాయ్ బాయ్ చెప్తూ, సో నేను చేయవలసిన వర్క్ ఇది భూమి మీద అని తెలుసుకొని ఆ రోజు నుంచే నేను విస్తృతంగా ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కొన్ని వందలాది సెంటర్లు పెడుతూ కొన్ని వేలాది మందికి ధ్యానం గురించి నేర్పించడం జరిగింది. సో సుమారు ఒక మూడు సంవత్సరాలు విస్తృతమైనటువంటి ప్రయాణం, కొన్ని వేల మందిని వందల సెంటర్లు పెట్టాం, వేల మందిని నేర్పించాం. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత చూస్తే మళ్ళీ ఏమీ కనిపించడంలా. ఏ సెంటర్లో చూసినా కానీ ఒకప్పుడు వంద రెండు వందల వన్ మంది ఉండేవారు, వెనక్కి తిరిగి చూస్తే ఐదు మంది పది మంది ఉండేవారు. ఇది ఏమిటి, ఇంత కష్టపడ్డాం, ఇంత వర్క్ చేసాం, దీనికి ఇంకొక మార్గం లేదా ఏమిటి అన్న సందర్భంలో రెండు వేల పదిహేడులో పత్రి సార్ నాకు ఛానల్ కావాలి అని తెలియజేయటం అది నన్ను ఎంతో చక్కగా ప్రేరేపించింది. ఎందుకంటే ఈరోజు ఒక మీడియా సమాజాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అనేది మనం అందరం చూస్తూ ఉన్నాం. సో కాబట్టి ఇది కరెక్టు అనేది దీనికోసం నేను వర్క్ చేయాలని ఎవ్వరు ఏం చెప్పలేదండి, మీరు దీనికి వర్క్ చేయండి అనేది. సో నా ఉద్దేశం కూడా పత్రిజీ ఆశయం ఏదైతే ఉందో అందరికీ కూడా ధ్యానులు కావాలి, సాకారులు కావాలి. ఎందుకు నేను ఈ ధ్యాన మార్గంలోకి వచ్చానంటే ఎన్నో అనారోగ్యాలు, సో వ్యాపార రీత్యా ఉన్నటువంటి మానసికమైనటువంటి టెన్షన్స్ వల్ల విపరీతమైనటువంటి అనారోగ్యాలు రావటం. సో కాబట్టి సమాజంలో అందరికీ అనారోగ్యాలు ఉన్నాయి. సో దీని నుంచి బయటపడే మార్గం ఏంటి అనేది ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత, సో ఇది అయితే ఇంకా సింపుల్గా ఈజీగా ఉంది, రూపాయి ఖర్చు లేదు అన్న ఉద్దేశం మీద నేను ఈ ప్రయాణం సేవ కార్యక్రమం మొదలుపెట్టాను. రెండు వేల పద్దెనిమిది నుంచి పిఎంసికి నేను వర్క్ చేయడం మొదలుపెట్టానండి. షేర్స్ స్టార్ట్ అయింది ఆ టైంలోనే. అప్పటి నుంచి కూడా నేను మా జిల్లా వ్యాప్తంగా దాదాపు సుమారు ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఇలా పిఎంసి షేర్స్ కోసం వర్క్ చేయడం జరిగింది. సో పత్రి గారు మనం రెండు వేల పద్దెనిమిది యూట్యూబ్ ఛానల్గా మనం స్టార్ట్ చేసాము. సో అప్పుడే ఒక వన్ ఇయర్ తర్వాత చెప్పారు, నా ముప్పై సంవత్సరాల ప్రయాణము మనది యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత అంత ఫలితాన్ని ఇచ్చింది ఒక సంవత్సరంలో అన్నారు పత్రి గారు. మరి చూడండి, పత్రి గారు ఎన్నో దేశాలు తిరిగారు, కొన్ని లక్షల కోట్ల మందికి చెప్పారు ధ్యానం. మరి పత్రి గారు చెప్పారు, ఇక్కడున్న ప్రతి మాస్టర్ వేల మందికి లక్షల మందికి ధ్యానం చెప్పారు. మరి వీరందరూ ఎందుకు కనిపించటం లేదు వెనక్కి తిరిగి చూస్తే? దీనికి కారణం ఏంటి?
ఇలా ప్రతి ఒక్క మాస్టర్కి ఇది ఉంటుంది. సో కాబట్టి పత్రిగారు ఏం చెప్తారంటే, ఏ వ్యక్తి అయినా సరే మనం ఆధ్యాత్మికంగా పురోగతి చెందాలంటే ఆ వ్యక్తికి ప్రతిరోజు త్రి త్రిరత్నాలు అని చెప్పారు కదా, రోజు ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము. సో పత్రిసార్ ఏం చెప్తారంటే, నిన్ను ధ్యానిగా నిన్ను జ్ఞానిగా మార్చేది ఏంటి అంటే సజ్జన సాంగత్యము, స్వాధ్యాయము, అవునా కాదా? సో ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ఎవరో ఒకరి యొక్క మాస్టర్స్ యొక్క వారి అనుభవాలు విని మనం వచ్చినాం. ఎంతోమంది వారి యొక్క ధ్యాన అనుభవాలు విని, గురువుల యొక్క జ్ఞానం విని మనం ఇక్కడికి వచ్చినాం కదా. కాబట్టి మొట్టమొదటిది మనల్ని ప్రేరేపించేది సజ్జన సాంగత్యం. సో కాబట్టి ఈ సజ్జన సాంగత్యం రోజు క్లాసెస్ పెట్టాలంటే ఇప్పుడున్నటువంటి యాంత్రిక యుగంలో అందరికీ సాధ్యమైందేనా? సండే కాబట్టి కాబట్టి ఆ రోజు కొంత సమయం తీసుకొని మన కోసం మనం ఏం చేయాలనే ఉద్దేశం మీద ఆ రోజు క్లాసెస్ చేయటము జరుగుతూ ఉంది. సో రోజు సజ్జన సాంగత్యం కనీసం ఏం చెప్తారు పత్రి గారు, ఒక గంట ధ్యానము, ఒక గంట సజ్జన సాంగత్యము, ఒక గంట స్వాధ్యాయము కంపల్సరీ. ఈ మూడు ఎవరి జీవితంలో ఉంటే పురోగతి తప్పకుండా ఉంటుంది. అంటే ఇంతమంది ఎందుకు వెళ్ళిపోయారంటే నాకు అప్పుడు అర్థమైందండి, ఎస్ రోజు క్లాసెస్ పెట్టాలంటే అయ్యేది కాదు. స్వాధ్యాయము, సో ఎంతమందికి చదవచ్చు, ఒకవేళ చదువు వచ్చినా ఎంతమందికి సమయం ఉంది ఈ యాంత్రిక యుగంలో. కాబట్టి ఇన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది నేర్చుకున్న వాళ్ళు మళ్ళీ ఇలా ఎందుకు డౌన్ అవుతున్నారంటే ఈ రెండు లోపం అనేది నన్ను నేను గ్రహించుకున్నానండి. ఎస్, అందువల్ల ఛానల్ పత్రిగారు ఏం చెప్పారు, ఇది ప్రపంచాన్ని మారుస్తుంది అని చెప్పారు అన్నారు. మీరు అందరూ వినే ఉంటారు. సో ప్రాపంచిక జీవితంలో B B C world number one channel అండి అది. సో పిఎంసి కూడా బీబీసీ ఏ స్థాయిలో ఉందో స్పిరిచువల్ ప్రపంచంలో పిఎంసి ఆ స్థాయికి వెళ్తుంది అని చెప్పారు. సో భవిష్యత్ పత్రిగారు ఎప్పుడు చెప్తుండేవాళ్ళు, మనము ముందు ముందు మనము వెళ్ళాల్సిన అవసరం లే, సో భవిష్యత్ అంతా మన దగ్గరికి వస్తుంది అని చెప్పారు. ఇది అందరూ వినే ఉంటారు, అవును కదా. సో రెండు పార్ట్స్ చేసుకుంటే పిఎస్ఎస్ఎం మూమెంట్ని పిఎంసికి ముందు, పిఎంసి తర్వాత. సో మనము ఇక్కడ రెండు ఉన్నాయి, మర్కటము, మార్జాలము. సో సో మార్జాలం అంటే పిల్లి. పిల్లి ఏం చేస్తుందంటే తన పిల్లని పట్టుకొని ఎక్కడికి వెళ్ళి ప్రయాణించినా ఆ పిల్లి తల్లి పిల్లని పట్టుకొని వెళ్తూ ఉంటుంది. సో అదే మర్కటం కోతి ఏం చేస్తుంది, సో ఎప్పుడు కూడా ఆ తల్లిని ఆ కోతి పిల్ల పట్టుకోవాల్సిందే, దాన్ని పట్టించుకోదు, అవునా కాదా? సో అలాగే ఎప్పుడైతే పిఎంసి వచ్చిందో సో ఎలా ఉంటుందంటే ఆ మర్కటం స్థితి అంటే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లే, వాళ్ళే వెతుక్కుంటూ వస్తారు. అలా చేసేది ఏది? పిఎంసి, అవునా కదా? ఆలోచించండి. ఎందుకంటే ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు మనకి కావాల్సినంత జ్ఞానం పిఎంసి ద్వారా ఇవ్వబడుతుంది. పత్రిక చెప్పినటువంటి మూడు రోజు పిఎంసిలో వస్తాయండి. వస్తున్నాయా లేదో చూడండి. Patri sir flute music daily four to six everyday వస్తుందా?
డైలీ. అలాగే ఈవినింగ్ ఒక ధ్యానీ భవ లేకపోతే ఒక జ్ఞానీ భవ లైవ్ గైడెడ్ మెడిటేషన్ ఒకటి వస్తుంది. అంటే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల పిఎంసీలో మెడిటేషన్ వస్తుంది. ఓకే, సో అలాగే స్వాధ్యాయం గ్రంథాలయం గురించి చూసుకుంటే మధ్యాహ్నం టూ టు టూ థర్టీ ఒక పత్రి గారు మనకి ఎన్నో బుక్స్ అందించారు, కొన్ని వేల పుస్తకాలు, ఒక్కొక్క బుక్ గురించి అద్భుతంగా రిఫరెన్స్ ఇస్తున్నారు. సో చదువురాని వాళ్ళకి కూడా ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. అంటే స్వాధ్యాయం జరిగిపోయింది కదా. సో సజ్జన సాంగత్యం, ఎంతోమంది ధ్యానుల యొక్క అనుభవాలు, గురువుల యొక్క సందేశాలు, సజ్జన సాంగత్యం. ఓకేనా? సో కాబట్టి ఈరోజు ప్రపంచాన్ని ఆయన ఎందుకు ఆ మాట అన్నాడంటే, ప్రపంచాన్ని ఈరోజు దిశ నిర్దేశం చేసేది ఏదైనా ఉంది అంటే that is only P M C. అవునా కదా? చూద్దాం, మనం ఈరోజు మన గురువు గారు ఫిజికల్గా లేరు, కానీ మన వ్యవస్థ ఎలా ఉందండి? పి పిఎస్ఎస్ మూమెంట్ ఎలా ఉంది? సో ఎన్నింతలు పెరిగింది ప్రతి ఒక్కరు చూడండి. మనం ఎన్ని ధ్యానమా చక్రాలు, ర్యాలీలు, యాగాలు ఎక్కడికి వెళ్తున్నా కానీ సెవెంటీ పర్సెంట్ న్యూ పీపుల్స్, కొత్తగా వచ్చేవాళ్ళు డెబ్బై శాతం మంది త్రూ పిఎంసి ద్వారా వచ్చేవాళ్ళు. అవునా కాదా? సో కాబట్టి మిగతా గురువు ఉన్నంతసేపు ఏ వ్యవస్థ అయినా అద్భుతంగా వెలుగులు విరజిమ్ముతూ ఉంటుంది. గురువు వెళ్ళిన తర్వాత సహజంగానే ఆ వెలుగులు అనేది స్లోగా ఉంటాయి. చూస్తూ ఉన్నాం మనం ఎన్నో స్పిరిచువల్ ఆర్గనైజేషన్ అన్నీ కూడా. ఈరోజు పిఎంసి పిఎస్ఎస్ మూమెంట్ ఎలా ఉందండి? అద్భుతంగా ఉందా లేదా? పత్రి గారు పిఎంసి పెట్టడానికి ప్రధానమైన కారణం ఒక్కటేనండి, నాకు లక్ష మంది ధ్యానుల అనుభవాలు కావాలయ్యా అని చెప్పారు. సో ప్రపంచాన్ని మార్చేది ఒక సామాన్యుడి యొక్క ధ్యాన అనుభవం, ధ్యానం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేస్తుంది. గురువులు ఎలాగ వాళ్ళు ఏదో కొంతమంది లిమిటెడ్గా ఉంటారు వేళ్ల మీద, వాళ్ళు వాళ్ళ సాధన ఉంటుంది, ఎన్నో జన్మల జ్ఞానం ఉంటుంది చెప్తారు. కానీ ఒక సామాన్యుడు సాధన చేసి వారి యొక్క జ్ఞానాన్ని అందిస్తుంటే ప్రపంచం మారదా? అందువల్ల పిఎంసి పెట్టిన ప్రధానమైన కారణం లక్ష మంది ధ్యాన అనుభవాలు కావాలి, ఇది ప్రపంచాన్ని మారుస్తుంది. ఈరోజు పిఎంసి చూస్తున్నారంటే అదే కారణం. సో ఈరోజు మనం నాలుగు కోట్ల యాభై లక్షల కనెక్షన్స్, శాటిలైట్ కనెక్షన్స్ మనం ఇస్తున్నాం ఆంధ్ర తెలంగాణలో. పిఎంసి వచ్చాక కొన్ని లక్షల మంది ధ్యానులుగా సాకారులుగా మారారు. ఎన్నో మారుమూల ప్రాంతాలకు వెళ్ళిపోయింది ఈరోజు పిఎంసి. ఎవరు మార్చారండి వీళ్ళందరినీ? ఎవరు మార్చారు? మనము సంవత్సరాల తరబడి తిరిగి లక్షల కోట్లు ఖర్చు పెట్టి తిరిగి చేస్తే వెనక్కి తిరిగి చూస్తే one five percent ten percent కనబడ్డారు. ఈరోజు మనం ఏమి చెయ్యకుండానే పిఎంసి ఎంత ప్రభావితం చేస్తుంది చూసాం కదా. సో పిఎంసిలో రోజు ధ్యానం గురించి, సజ్జన సాంగత్యం గురించి, స్వాధ్యాయం గురించి అన్నీ వస్తున్నాయి. కాబట్టి నీడ్, మనం ఇప్పుడు చేయవలసిన వర్క్ ఏంటి భూమి మీద? అందరికీ ఒక ఎయిమ్ ఉంటుంది, నేను సాకారం గురించి చెప్పాలి అనేది, నేను ధ్యానం గురించి చెప్పాలి, నేను పిరమిడ్స్, ఒక్కొక్కరు ఒక్కొక్క డివిజన్ ఎంచుకొని ఇక్కడ వర్క్ చేస్తున్నారు. సో వీటికి సంబంధించిన జ్ఞానం అంతా దేంట్లో ఉందండి? ఒక ధ్యానం గురించి కొన్ని వేల వేల ఎపిసోడ్స్ ఉన్నాయి.
ఒక శాకాహారం గురించి వేల ఎపిసోడ్స్ ఉన్నాయి, ఒక పిరమిడ్ గురించి వేల ఎపిసోడ్స్ ఉన్నాయి. కాబట్టి మనం చేయవలసినటువంటి మొట్టమొదటి ప్రచారం ఏదైనా ఉంది అని అంటే మన పిఎంసిని పత్రిగా చెప్పినట్టు ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి తీసుకెలిగితే పత్రిగారు కోరుకున్నటువంటి ఈ ప్రపంచం మొత్తం కూడా ఏదైతే మూడు ఆశయాలు ఉన్నాయో కోరుకున్న అది అయ్యి తీరుతుంది త్వరగా. దీనికి సంబంధించి నేను ఇదే గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశానండి. ఫస్ట్ దీనికి ఆర్థికంగా వనరులు సమకూర్చడంలో స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళాము. తర్వాత నా ప్రమోషన్ అంతా కూడా కేవలం ఛానల్ మీదే పెట్టిన. సో మిగతా ఎన్నో అటువంటి పిరమిడ్ పార్టీ కానీ సేవాదలు కానీ ఇలాంటి ఎన్నో వర్క్స్ వచ్చినా కానీ నేను అందరికీ ఒకటే చెప్పిన. సో ఒక చెట్టుకు ఉన్నటువంటి ఇవన్నీ కూడా కొమ్మలు, మిగతా ఎన్నో విభాగాలు ఉన్నాయి పిఎస్ఎస్ఎంకి. సో ఎప్పుడైతే పిఎంసి స్ట్రాంగ్ అవుతుందో మిగతా అన్ని వ్యవస్థలు కూడా బలపడతాయి. కాబట్టి మొట్టమొదట మన ఎన్ని విభాగాలు ఉన్నాయో వారందరూ చేయవలసింది పిఎంసిని మనం ప్రమోషన్ చేయాలి. ఇంకో రెండో ఆల్టర్నేటివ్ లేదు ఏ విధంగా చూసుకున్నా, అవునా కదా చెప్పండి. సో కాబట్టి పిఎంసి కోసం మనం అందరం వర్క్ చేయాలండి. నేను అలాగా యాక్చువల్లీ ఇప్పుడు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే సో ఇక్కడ మేనేజ్మెంట్ నుంచి మనం షేర్స్ కట్టించేటప్పుడు కొన్ని విషయాలు వాళ్ళు సరైనటువంటి సమయంలో రెస్పాన్స్ కాలేదు, వాళ్ళ గురించి ఎన్నో రకాల రూమర్స్ అన్నీ వచ్చినాయి. సో మా జిల్లాలో షేర్స్ కట్టించినప్పుడు చాలామంది కూడా నన్ను అడిగినారు కూడా. ఆ సందర్భంలో నేను ఆనంద్ గారితో, మా డైరెక్టర్ సిద్ధా నాగేశ్వరరావు గారు ఇక్కడ ఉన్నారు, జక్కా రాఘవరావు గారు, సో వీరితో నేను షేర్ చేసుకున్నాను. సార్ ఇలా కట్టించినాము, కొంతమంది ఇలా అడుగుతున్నారు, సో మన వాళ్ళ దగ్గర నుంచి క్లారిటీ రావటం లేదు, దీనికి ఒక అంటే ఆ రోజు వారు మాట్లాడారండి. రాఘవరావు గారు సిద్ధా నాగేశ్వరరావు గట్టిగా మాట్లాడి పిలిపించారు, వచ్చారు. ఒంగోలులో షేర్ హోల్డర్ మొత్తాన్ని పిలిపించాను. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై వరకు సుమారుగా రెండు వందల మంది కట్టారు. వారందరిని కూడా పిలిపించినాను. ఇక్కడ పత్రికా ఛానల్ పెట్టమని చెప్పారు, పెట్టారు. కానీ ఇక్కడ ఎవరికీ కూడా ఛానల్కి సంబంధించిన ఏ నాలెడ్జీ లేదండి ఇక్కడ. సో కాబట్టి మీరందరూ కూడా రండి అని చెప్తే అప్పుడు ఆనంద్ గారు, జక్కారావు గారు వీరందరూ వచ్చిన తర్వాత దాని గురించి సౌకర్యంగా చక్కగా అందించిన తర్వాత అప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం గట్టిగా అడిగారండి, ఆ షేర్స్కి సంబంధించి మనీ కావాలి అని. సో ఎప్పుడైతే పిఎంసికి సంబంధించినటువంటి అప్డేట్ వారికి పూర్తిగా అందించిన తర్వాత ఈరోజు పిఎంసి ఎలా ప్రభావితం చేస్తుంది సమాజాన్ని, కొన్ని లక్షల మంది ఈరోజు పిఎంసి చూసి ధ్యానులుగా శాఖలుగా మారారు. సో ఇవన్నీ అప్డేట్స్ అందించిన తర్వాత అడిగినటువంటి ఎవరైతే ఇద్దరు ముగ్గురు ఉన్నారో విని నా జీవితంలో ఇంతకంటే భాగ్యం ఏముంది, నాకు ఆ డబ్బులు వద్దు అని చెప్పేశారు సార్. ఈ రోజుకైతే మా జిల్లాలో చాలా వరకు నైంటీ ఎయిట్ పర్సెంట్ ఎవరు కూడా దాని గురించి అడిగిన వాళ్ళే లేరు. ఇదంతా ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై మూడు మార్చిలో జరిగింది.
ఈ సంఘటన. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పిఎంసికి ప్రకాశం జిల్లా నుంచి ఎన్నో రకాలుగా యాడ్స్, అడ్వర్టైజ్, పత్రిజీ ఆరాధనోత్సవాలు కానీ, జన్మదినోత్సవాలు కానీ, అలాగే మనకు సంబంధించిన బర్త్డేస్ సంబంధించి కానీ, అలాగే పిఎంసికి సంబంధించినటువంటి ట్రస్ట్ ఉంది కదా, ట్రస్ట్కి అంబాసిడర్స్ కానీ, అలాగే దాదాపు ఒక పన్నెండు నుంచి పదిహేను సెంటర్లు ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ప్రతి నెల ఫండ్ జనరేట్ అవుతుందండి. సుమారు యావరేజ్గా ఒక వన్ ల్యాక్ అబోవ్ వెళ్తుంది అంబాసిడర్స్ చేసేది కాకుండా అనమాట. సో కాబట్టి నా లక్ష్యం ఏంటంటే పిఎంసి కోసమే మనం అందరం వర్క్ చేయగలిగితే, ఎలాగైతే ధ్యాన ప్రచారం అలా చేస్తున్నామో పిఎంసిని ప్రతి ఇంటికి మనం కనెక్ట్ చేయగలిగితే చాలా ఈజీగా వెళ్ళిపోతుందండి. ఇది కొంచెం ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. మేము ఈ వర్క్ చేసిన తర్వాత ఈరోజు ప్రకాశం జిల్లాలో కొన్ని వేల మంది తయారయ్యారండి, కొత్తగా వచ్చిన వాళ్ళు. సో కాబట్టి మనం అందరం కూడా పిఎంసి కోసం వర్క్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నందా గారు ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు పిఎంసి ఆయన వెళ్ళిపోయారు, తర్వాత పత్రిసార్ వెళ్ళిపోయారు, తర్వాత రీసెంట్గా మన నవకాంత్ గారు కూడా. మరి వీళ్ళిద్దరి మీదే బర్డెన్ పడుతుంది, బాలకృష్ణ గారు అండ్ ఆనంద్ గారు. సో చిన్న ఒక ఆర్గనైజర్ ఒక క్లాస్ పెట్టాలంటే ఎన్ని అవస్థలు పడతాడో మీ అందరికీ తెలుసు. ఆర్గనైజ్ చేసే వాళ్ళందరికీ ఒక గంట లేకపోతే వన్ డే క్లాస్ పెట్టాలంటే నానా అవస్థలు పడాలి. మరి అలాంటిది ఒక ఛానల్ని నడిపించాలి అని అంటే ఎంత కష్టమో చూడండి. ఒక అరగంట ప్రోగ్రాము రికార్డ్ చేసి దాన్ని మళ్ళీ షూట్ చేస్తే దానికి దాదాపు దాదాపు పన్నెండు రకాల డిపార్ట్మెంట్స్ వర్క్ చేస్తే ఒక అరగంట రికార్డెడ్ ప్రోగ్రామ్ మనం టీవీలో చక్కగా చూడగలుగుతున్నాం. మరి దాని వెనుక వాళ్ళ యొక్క కృషి ఎంత ఉందో చూడండి. నేను యాక్చువల్లీ వాళ్ళ గురించి ఫస్ట్లో కొంత నెగిటివ్గానే భావించానండి, నెగిటివ్గా భావించాను. సో ఏంట్రా బాబు ఇంత కష్టపడి వర్క్ చేసాం, చాలామంది దగ్గర అసలు డబ్బులు లేవండి, మనందరికీ తెలుసు. రకరకాల వడ్డీలకి తెచ్చి గోల్డ్ బయ తాకట్టు పెట్టి గోల్డ్ అమ్మేసి ఎంతోమంది, ఈవెన్ నా ద్వారా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం ఇంత కష్టపడి చేస్తూ ఉంటే ఇక్కడ ఏమంటే వీళ్ళ దగ్గర నుంచి సోషల్ మీడియాలో ఇలాంటి రిమార్క్స్ వచ్చినాయి, ఇది వాస్తవమా కాదా మనకు తెలియదు. కానీ ఇవన్నీ తర్వాత నేను ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు సెషన్ పెట్టిన తర్వాత నాకు ఒక పూర్తి క్లారిటీ వచ్చింది. ప్లస్ పిఎంసి ఇంత ప్రభంజనం సృష్టిస్తుందా, నేను దాదాపు పదిహేను సంవత్సరాలు కష్టపడ్డాను, సో ఎంతో ఖర్చు పెట్టాము, ఏమీ కనిపించలా. ఈరోజు ఏమీ లేకుండా ఇన్ని లక్షల మంది ధ్యానులుగా సాకారులుగా తయారు అయ్యారు అని అంటే నా జన్మ ధన్యం కదా అనిపించి, సో ఎవరు కూడా కర్మ సిద్ధాంతాన్ని తప్పించుకోలేరు, అవును కదా. సో కాబట్టి ఏదైనా ఎవరైనా చేస్తే అది వాళ్ళ నిర్ణయం. కాబట్టి పిఎంసి ఇంత ప్రభావితం చేస్తుంది కాబట్టి పిఎంసికి నేను వర్క్ చేయాలని నిర్ణయించుకున్న తర్వాత ఈ మూడు సంవత్సరాల్లోనే ఎంత వర్క్ చేయాలో అంత వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాం మాస్టర్స్. సో దయచేసి ఇది ప్రతి ఒక్కరు కూడా కొంచెం లోతుగా ఆలోచించండి. ధ్యాన ప్రచారం ఎలా చేస్తున్నామో ఆ స్థాయిలో పిఎంసి ప్రచారం అలా మారు మోగిపోవాలి. చేసి చూడండి, మీ సెంటర్లు ఎలా అయితే మళ్ళీ ఎదుగుతాయో చూడండి పిఎంసిని కనెక్ట్ చేస్తే. So okay, thank you very much అందరికి కూడా.